తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యం అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శిగా మాటూరి రవీందర్ గౌడ్ ఎన్నికయ్యారు. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ యూట్యూబ్ ఛానళ్ల యాజమాన్యం సభ్యులంతా కలిసి నల్గొండ జిల్లా నార్కట్పల్లిలోని జీఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యాల అసోసియేషన్ నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా పురం సంతోష్ కుమార్ను ఎన్నుకోగా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం జూకల్ గ్రామానికి చెందిన R V nineteen T V C E O Maturi Ravinder Goud రాష్ట్ర కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మాటూరి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, తమపై ఇంతటి బృహత్తర బాధ్యతను కట్టబెట్టిన రాష్ట్ర కమిటీ సభ్యులకు, తన ఎన్నికకు సహకరించిన కమిటీ రాష్ట్ర అధ్యక్షులు టైగర్ పురం సంతోష్ కుమార్, అధికార ప్రతినిధి పరకాల సమ్మయ్య గౌడ్లకు రవీందర్ గౌడ్ కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానల్స్ సమస్యల సాధన కోసం తన వంతు సహకారం అందిస్తానని, త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి యూట్యూబ్ ఛానల్స్ విలేకరులు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలను సీఎంకు నివేదించి శాటిలైట్ ఛానల్స్ విలేకరులకు ఏ విధంగానైతే రాయితీలు అందుతున్నాయో అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ విలేకరులకు కూడా వర్తించేలా కృషి చేస్తారని రవీందర్ గౌడ్ తెలియజేశారు. యూట్యూబ్ ఛానల్స్ విలేకరులపై ఎలాంటి దాడులు చేసినా గానీ, వారిని కించపరిచినా గానీ ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని రవీందర్ హెచ్చరించారు. రిజిస్ట్రేషన్ కలిగిన యూట్యూబ్ యాజమాన్యాలకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, అలాగే వారికి ఇంటి స్థలం కేటాయించి ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇవ్వాలని, విలేకరుల పిల్లలకు విద్యలో యాభై శాతం రాయితీ ఇవ్వాలని, ఒకవేళ విలేకరులు మృతి చెందితే వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, వారికి కనీస వేతనం పదివేల రూపాయలు ప్రభుత్వం అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి సుమారు యాభై మంది యూట్యూబ్ ఛానల్ విలేకరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టుల ఐక్యత, యూట్యూబ్ ఛానల్ ఓనర్ల జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.